హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అయితే ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇంకా ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే చాలా తక్కువ అమౌంట్ కాబట్టి అందుకోసం మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అయితే ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కాబట్టి ఈ సెవెన్ డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాం కాబట్టి అమౌంట్ అయితే పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇంకా ఎంత అమౌంట్ పెంచాలి, ఇక ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక డే వన్ నుంచి అయితే నేను వీక్లీ వైజ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని అయితే వన్ వీక్కి సంబంధించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక డే వన్ నుంచి సెవెన్ డేస్ కూడా ముందే నోట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక నోట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. డే వన్ వచ్చేసి twenty five rupees, day two వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే త్రీ వచ్చేసి seventy five rupees, day four వచ్చేసి హండ్రెడ్ రూపీస్, డే ఫైవ్ వచ్చేసి one twenty five rupees, day six వచ్చేసి one fifty rupees, day seven వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఈ విధంగా అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఈ సెవెన్ డేస్ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ విధంగా మనం సేవింగ్స్ చేసుకున్న వన్ వీక్ అమౌంట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఇక ఒకవేళ మేము డైలీ సేవింగ్స్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు వీక్లీ వన్స్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక మీ వీలుని బట్టి ఇక డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు డైలీ సేవింగ్స్ చేసుకోవచ్చు, మంత్లీ ఆ విధంగా వీక్లీ సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకా మీరైతే ప్లాన్ చేసుకొని అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే మనం వన్ వీక్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది అంటే వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి seven hundred into four weeks అనమాట. అంటే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే వస్తుంది. అంటే వన్ మంత్ సేవింగ్స్ వచ్చేసి two thousand eight hundred rupees కాబట్టి మనం ఈ విధంగా మంత్లీ ఒకసారైనా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. అంటే ఇక ఇన్కమ్ రావడంతో అంటే శాలరీ రావడంతో మనం అమౌంట్ ఏ విధంగా రెంట్ కోసమని సరుకుల కోసమని సేవింగ్స్ చేస్తూ పక్కన పెడతాం కదా, అటువంటి అమౌంట్లో నుంచి ఇక రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే వన్ మంత్కి సరిపోనైతే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఇదే విధంగా మనం ట్వంటీ ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేసి సెవెంత్ డే వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్తో ఎండ్ చేస్తాం. మళ్ళీ సెకండ్ వీక్ వచ్చేసి మళ్ళీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎవ్రీ వీక్ కూడా ఇదే ఇదే విధంగా అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక వన్ మంత్కి వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కాబట్టి ఇంటూ ట్వెల్వ్ మంత్స్ అనమాట. అంటే thirty three thousand six hundred rupees అయితే వస్తుంది. అంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి ముప్పై మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు కదండి. ఇంకా ఇప్పటివరకు సేవింగ్స్ చేసుకోలేదు అనుకున్న వాళ్ళకు కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అని అయితే చెప్పొచ్చు.
ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే సేవింగ్స్ చేస్తాము. ఇక మీ ఆప్షన్ని బట్టి, మీ వీల్ని బట్టి, మీ దగ్గర ఉన్న అమౌంట్ని, ఇన్కమ్ని బట్టి చూసుకొని మీరు డైలీ కానీ లేదు అనుకుంటే వీక్లీ కానీ మంత్లీ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకునే ఆప్షన్ ఉంటుంది. కాబట్టి ఇక మీకు ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. చూసారు కదండి, ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో మనం మనీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి ముప్పై మూడు వేల ఆరు వందల రూపాయలు ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలనేది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.